జగిత్యాల కేంద్రంగా గత ఎనిమిది సంవత్సరాల నుంచి మేము నాటుకోళ్ళ వ్యాపారం చేస్తున్నాము. సో ఇందులో ఎన్నో కష్ట నష్టాలను, ఒడిదుడుకులను ఎదుర్కొని ఎనిమిది సంవత్సరాల నుంచి మేము లాభాల బాటలో దీన్ని తీసుకెళ్తున్నాము. సో ఇందులో ఇప్పుడు నేను ముఖ్యంగా మీకు ముందటికి వచ్చిన కారణం ఏంటంటే, చాలామంది మన తెలంగాణలో రైతుకో నా రైతులు నాటుకోళ్ళు పెట్టాలి, నాటుకోళ్ళ పరిశ్రమను ఎంచు ఉపాధిగా ఎంచుకుంటున్నారు. కానీ వాళ్ళకి ఏంటంటే వాళ్ళ గురించి నేను కొన్ని పాయింట్స్ మీకు ఒక నాటుకోళ్ళ వ్యవస్థను స్టార్ట్ చేయడానికి ముందు మీరు గమనించాల్సిన కొన్ని పాయింట్స్ను మీకు ఫస్ట్ చెప్పిన తర్వాతనే మీకు వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాన్ని బట్టి మీరు వీటిని సెలెక్ట్ చేసుకునే ముందు మీరు ఎటువంటి ఆలోచనలు పెట్టుకోవాలి, ఎటువంటి ఆలోచనలు మానుకోవాలి, ఈ రెండు విషయాలని తెలియక చాలామంది రైతులు ఇవి పెట్టి నష్టాల పాలవుతున్నారు. సో ఫస్ట్ మీకు బేసిక్స్ కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అసలు చాలామందిని అడుగుతున్నా, నాటుకోడి అసలు ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతుంది అంటే చాలామంది ఐదు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు, సంవత్సరం, రెండు, మూడు, ఐదు ఇట్లా ఎవరికి వచ్చిన సమాధానాలు వాళ్ళు చెప్తున్నారు. ఒక నాటుకోడి బ్రతికేది పద్నాలుగు సంవత్సరాలు బ్రతుకుతుందండి. ఫోర్టీన్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ బ్రతికే నాటుకోడిని మనము అతి తక్కువ టైంలో మనకు మీట్ పర్పసా, ఎగ్ పర్పసా ఎట్లా వాటిని టర్న్అవుట్ చేసుకోవాలి అన్నది మనము ఇప్పుడు తెలుసుకుందాం. సో ఫస్ట్ ఏంటంటే selection of breed. Breed selection is very important అండి. బ్రీడ్ సెలెక్షన్ చేసుకునేటప్పుడు రైతులు తొంభై శాతం మంది రైతులు తప్పులు చేస్తున్నారు. సో అసలు ఇందులో నాటుకోళ్ళలో ఎన్ని బ్రీడ్స్ ఉన్నాయి? మన ఇండియాలో ఎనభై రెండు రకాల బ్రీడ్స్ ఉన్నాయండి నాటుకోళ్ళల్లో. ఇవి ఏవి కూడా మీ ఈ బ్రీడ్స్ అన్ని బ్రీడ్స్ మీకు కమర్షియల్గా నాటుకోళ్ళ తరహాలో పెంచుకోవడానికి వీలు కాదు. అందులో చాలా కొన్ని రేర్ బ్రీడ్స్ మాత్రమే మీరు సెలెక్ట్ చేసుకోవాలి.